సందట్లో సడేమి అన్నట్లు ఓట్ల చోరీ జరుగుతోందంటూ మోదీ సర్కార్పై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమానికి నడుం బిగించిన తరుణంలో ఈ వివాదంలోకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని లాగుతూ బీఆర్ఎస్ పార్టీ కొత్త రచ్చకు తెరలేపింది. ఓట్ల చోరీ గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన రేవంత్ రెడ్డిని ఎలా సీఎం చేసిందని బీఆర్ఎస్ నేతలు హస్తం పార్టీ అధిష్టానాన్ని నిలదీయడం కొసమెరుపు. దీంతో మోదీ ప్రభుత్వంపై కాంగ్రెస్ చేస్తున్న విమర్శల నుంచి రేవంత్ వ్యవహారాన్ని ఫోకస్ చేయాలన్నది కారు పార్టీ వ్యూహం. మిగిలిన రాష్ట్రాల్లో ఓట్ల చోరీ గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడే తరుణంలో తెలంగాణలో రేవంత్ ఎపిసోడ్తో ఆ పార్టీ డిఫెన్స్లో పడుతున్నది గులాబీ దళం నమ్మకం. మరి ఈ విమర్శలపై రేవంత్ అండ్ కో ఎలా స్పందిస్తుందో చూడాలి.
తెలంగాణ సీఎం పీఠం ఎక్కడంతో తన కల నెరవేరిందని రేవంత్ రెడ్డి సంబరపడుతున్నా ఓటుకు నోటు వివాదం మాత్రం ఆయనను వెంటాడుతూనే ఉంది. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అవకాశం దొరికినప్పుడల్లా రేవంత్ రెడ్డి డిఫెన్స్లో పడేసేందుకు ఓటుకు నోటు కేసు ప్రస్తావన తెస్తూనే ఉంది. ఈ ఎపిసోడ్ జరిగి చాలా ఏళ్లు గడిచిపోతున్నా ఇంకా రేవంత్ ఈ కేసులో నిర్దోషిగా తేలకపోవడంతో బీఆర్ఎస్ దీన్ని ఓ అస్త్రంగా వాడుకుంటోంది. ప్రత్యర్థులపై నిప్పులు చెరుగుతూ విమర్శించే రేవంత్ ఓటుకు నోటు అంశం ప్రస్తావించిన వెంటనే తోక ముడిచేస్తారంటూ పలు సందర్భాల్లో గులాబీ నేతలు కామెంట్ చేసేవారు. తాజాగా ఓటర్ల జాబితాలో జరిగే అవకతవకలకు సంబంధించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దేశంలోని ప్రతిపక్షాల మద్దతుతో నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ర్యాలీలో రాహుల్కు మద్దతుగా పెద్ద సంఖ్యలో ప్రతిపక్షాలకు చెందిన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. దీంతో ఓట్ల చోరీ అంశంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మోడీ సర్కారుకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ఉద్యమానికి ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ మద్దతు తెలపకపోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ తరుణంలో బీజేపీతో బీఆర్ఎస్కు సంబంధాలు అంటగడతారన్న అభిప్రాయంతో గులాబీ నేతలు కొత్త స్కెచ్ వేశారు. తెలంగాణలో కాంగ్రెస్ తమకు ప్రత్యర్థి కాబట్టి ఆ పార్టీ నిర్వహించే నిరసన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉండదు కనుక పనిలో పనిగా హస్తం పార్టీని డిఫెన్స్లో పడేస్తే తమను ఎవరూ తప్పుపట్టే అవకాశం ఉండదన్నది కారు పార్టీ వ్యూహం. దేశంలో జరిగే ఓట్ల చోరీ మాటేమో కానీ తెలంగాణలో ఓటుకు నోట్లిచ్చి ప్రలోభ పెట్టాలనుకున్న దొంగను సీఎంగా ఎలా ఎంపిక చేశారని బీఆర్ఎస్ నేతలు ట్విట్టర్ వేదికగా సంధించిన ప్రశ్నతో ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ డిఫెన్స్లో పడే పరిస్థితి వచ్చింది. బీఆర్ఎస్ నేతలు చేసిన ఈ విమర్శల్ని రేపు బీజేపీ కూడా అందుకుంటే అది దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుందని హస్తం నేతలు ఆందోళన చెందుతున్నారు. ఓట్ల చోరీ ఎవరు చేసినా తప్పేనని కేవలం బీజేపీకి మాత్రం ఆపాదిస్తే సరిపోదన్నది గులాబీ నేతల వాదన.
ఓట్ల చోరీపై తమ అభిప్రాయాన్ని అడిగితే బీజేపీ చేసే తప్పుతో పాటు రేవంత్ చేసిన నేరాన్ని కూడా తాము ప్రస్తావించి తీరుతామని బీఆర్ఎస్ నేతలు కుండ బద్దలు కొడుతున్నారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గతంలో భారత పౌరసత్వం లేకుండానే ఓటు హక్కును వినియోగించుకున్నారని బీజేపీ నేతలు చేసిన ఆరోపణలతో ఓవైపు వివాదం తలెత్తిన నేపథ్యంలో ఇప్పుడు ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్న రేవంత్ వ్యవహారాన్ని బీఆర్ఎస్ ఫోకస్ చేయడం కొసమెరుపు. రాజకీయాల్లో టైంను నమ్ముకోకుండా టైమింగ్ చూసి ప్రత్యర్థుల్ని దెబ్బకొట్టాలనే వ్యూహంతో తాము ముందుకు వెళుతున్నామని గులాబీ నేతలు చెబుతున్నారు. మొత్తం మీద దేశాన్ని చక్కదిద్దాలనుకుంటున్న కాంగ్రెస్ హైకమాండ్ ముందు సొంత ఇంటిని చక్కదిద్దుకోవాలంటూ బీఆర్ఎస్ వేసిన గూగ్లీ ఎలాంటి మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.